నేను ఈరోజు చల్ల చారులో బజ్జీలు చేసి చూపిస్తున్నానండి. నేను హాఫ్ కేజీ పెరుగును గిలకొట్టుకున్నాను. ఇగో ఇలా మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉండేటట్టు గిలకొట్టుకోండి. నేను ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజు వేసుకోవాలండి. ఒక ఐదు పుదీనా రెబ్బలు వేసుకుంటున్నాను. కొంచెము కరివేపాకు, కొంచెము కొత్తిమీర, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము పసుపు. ఇప్పుడే సాల్ట్ వేసుకోవద్దండి. సాల్ట్ వేసుకుంటే పెరుగు మనము మసలు పెడతాం కాబట్టి ఈ చారును విరిగిపోతుంది, మొత్తము గడ్డలు గడ్డలుగా అవుతుంది. నేను స్టవ్ వెలిగిస్తున్నానండి. దీన్ని మసలనివ్వాలండి. మీడియం సైజులో పెట్టుకొని మరగనివ్వాలి దీన్ని బాగా. నేను శనగపిండి కప్పుతోటి రెండు కప్పులు తీసుకుంటున్నా. ఇష్టం మీకు చాలా కావాలంటే చాలా కూడా చేసుకోవచ్చండి. లైట్గా పసుపు వేసుకుంటాను, కొంచెం వేసుకోవాలి. పసుపు చాలా వేసుకుంటే ఏంటంటే శనగపిండి మనకు పచ్చగానే ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. పావు స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, వంట సోడా అయినా వేసుకోవచ్చు అండి. నేను వంట సోడా వేసుకుంటున్నా చిటికెడు.
పావు టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పిండినంతా ఇలా కలుపుకోవాలండి. అంతా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోసినాం అనుకోండి, ఇదంతా ఉండలు ఉండలు కడుతుంది. కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకో ఇలా పిండి అంతా ఉండలు కట్టకుండా ఇదే మోతాదులో కలుపుకోవాలండి. పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇంకో ఇలా కలుపుకోవాలి. ఇట్లా జారుడులాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. మనము ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత ఇది కలుపుతూనే ఉండాలండి, లేకపోతే చల్ల విరిగిపోతుంది. మనం ఉల్లిగడ్డలు ఉడికేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. సిమ్మి మీద పెట్టుకోవాలి. సిమ్మి మీద పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. నేను ఒక రెండు టీ స్పూన్ల శనగపిండి ఇలా వాటర్లో కలుపుకొని ఇలా పల్చగా కలుపుకొని ఇందులో పోయాలండి మసలేటప్పుడు. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే చల్ల విరిగిపోతుంది. నేను ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మసులుతున్నది కాబట్టి, మనకు మరుగుతుంది కాబట్టి సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ పోసుకుంటున్నానండి.
కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి ఇలా వేసుకుంటున్నానండి. కొంచెము వెల్లిపాయలు ఇలా చేసి వేసుకోవాలండి. ఒక నాలుగు వెల్లిపాయలు వేసుకున్నానండి. ఈ పోపును మనము చారులో వేసుకోవాలండి. మనము బజ్జీలకు కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. మనకు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఇగ ఉడికిపోయినాయండి. ఇక ఇది మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా బజ్జీలు చేసుకోవాలండి చిన్న చిన్నగా.
ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. బజ్జీలు రెడీ అయినాయండి. ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చల్లచారులో వేసుకోవాలండి. ఇలా మనం కొంచెం ఇట్లా మునిగేటట్టుగా కొద్దిగా ఇట్లా అనుకోవాలండి, అంతే. ఇది పిల్లలకు కూడా మీరు బాక్సులలో కట్టించిండ్రు అనుకోండి, చాలా ఇష్టంగా లంచ్ బాక్స్లో మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు కట్టిస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు కూడా. చల్లచారు బజ్జీ రెడీ.